హలో అండి, good evening to all. So ఈ మధ్య అందరం కూడా గట్ హెల్త్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాం కదా. మరి గట్ హెల్త్ చాలా హెల్తీగా ఉండాలి అంటే గుడ్ బ్యాక్టీరియా ఇంప్రూవ్ చేసుకోవాల్సిందే. మరి గుడ్ బ్యాక్టీరియా ఇంప్రూవ్ కావడానికి మన తాతల కాలం నుంచి ఒక మంచి రెసిపీ అయితే ఉంది. అదే చద్దన్నము, probiotic rice అంటాం కదా. అయితే ఇది రైస్తో చేస్తే బాగుంటుంది, హెల్దీ. కాకపోతే అదే జొన్నలతో కొర్రలతో చేస్తే ఏమవుతుంది అంటే దాంతో పాటుగా హెల్దీ ప్లస్ వెయిట్ లాస్ కూడా అవుతాం. నేను ఇప్పుడు ఏంటి అంటే జొన్న అన్నంతో ఈ probiotic rice చేస్తున్నాను. సో ఒక గ్లాసు జొన్న రవ్వకి 3 గ్లాసుల వాటర్ వేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని కుక్కర్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచి అది చల్లగా అయిన తర్వాత అందులో గోరువెచ్చగా అంటే మనకు ఆ రవ్వ మునిగేంత గోరువెచ్చని పాలు, ఆ తర్వాత ఒక చిన్న గ్లాసు వాటర్ వేసుకొని అందులో 3 to 4 table spoons పెరుగు వేసుకొని నేను ఇప్పుడు తోడు పెట్టుకుంటున్నాను. అట్లాగే ఇందులో ఒక పెద్ద ఆనియన్ని సన్న ముక్కలుగా కట్ చేసి కలుపుకుంటున్నాను. అట్లాగే 2 పచ్చిమిర్చి ఏమాత్రం ఘాటు పెట్టకుండా జస్ట్ తుంపి వేసుకుంటున్నాను. అట్లాగే ఏంటి అంటే దానిమ్మ గింజలు. సో దానిమ్మ గింజలు కూడా నేను నైటే ఫర్మెంటేషన్ అప్పుడే వేసుకున్నాను. మీరు కావాలనుకుంటే మార్నింగ్ తినేటప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో వీటన్నింటిని ఏం చేయాలి అంటే ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఉండలు లేకుండా బాగా కలుపుకొని ఓవర్ నైట్ అంతా ఇట్లాగే పెడితే మనకి అందులో నుంచి మంచి బ్యాక్టీరియా ఇంప్రూవ్ అవుతుంది. మీరు డాక్టర్స్ దగ్గరికి వెళ్ళినా గుడ్ బ్యాక్టీరియా ఇంప్రూవ్ కావడానికి వాళ్ళు చెప్పే ఏకైక మార్గం ఇదే చెప్తున్నారు ఈ మధ్య డాక్టర్స్ అందరూ. సో ఇట్లా బాగా కలుపుకున్న తర్వాత ఓవర్ నైట్ పెట్టిన తర్వాత నేను మార్నింగ్ చూపిస్తాను. సో మార్నింగ్ ఏంటి అంటే అది మనకు పెరుగు అంతా తోడుకొని కొంచెం గట్టిగా ఉంటే ఏం చేశానంటే నేను మజ్జిగ కలుపుకున్నాను. మళ్ళీ తినే ముందు ఏం చేశాను, మజ్జిగ కలుపుకున్నాను. అయితే నేను మార్నింగ్ కూడా కాదండి, ఆఫ్టర్నూన్ లంచ్కి తిన్నాను ఇది. అంటే ఈరోజు నైట్ నానబెట్టింది, నైట్ ప్రిపేర్ చేసుకున్న చద్దన్నాన్ని నేను రేపు ఆఫ్టర్నూన్ తిన్నా కూడా ఎంత టేస్టీగా ఉంది అంటే కొంచెం స్మెల్ రావడం కానీ, ఆనియన్ ఉంటే స్మెల్ వస్తుంది అనుకుంటారు చాలామంది, స్మెల్ రావడం కానీ ఏది కూడా లేదు, చాలా బాగుంది. తినే ముందు ఏం చేశానంటే కొంచెం మజ్జిగ, అట్లాగే కొంచెం సాల్ట్. సో చాలా రోగాలకు కారణం సాల్టే కనుక సాల్ట్ని చాలా తక్కువగా వాడడం మంచిది. సో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని కలుపుకొని తిన్నాను. సో పొట్ట తినగానే మనకు ఆ ఫీల్ వస్తుంది, ఎంత కూల్గా అయిపోతుంది అంటే మనకి ఇమ్మీడియట్గా ఆ గుడ్ ఇంప్రెషన్ అనేది అయితే మనం ఫీల్ అవుతాం అన్నట్టు, అంటే చాలా హెల్తీగా ఫ్రెండ్లీగా అనిపిస్తూ ఉంటుంది. సో ఇదండి చాలా మంచి రెసిపీ, వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది, మీ అంటే గట్ హెల్త్ ఇంప్రూవ్ కావడానికి యూజ్ అవుతుంది. సో ఒకసారి అయితే ట్రై చేయండి. Thank you, thank you so much.